ఇప్పుడే తింటాను, అయిపోయింది.
మీలేనా ఇల్లు?
ఇది మాదే. ఎంఆర్ఓ వచ్చి కూడా ఇది అంతా చూసి వెళ్ళిపోయిండు. మళ్ళీ కొత్త స్టంట్. మేము కూడా పోతాం, ఎక్కడ పోవాలంటే
మీరు కూడా చెప్పండి, మీరు మీ సమస్య మీరు చెప్పండి.
ఏ TV9కు వీళ్ళందరికీ పిలిచినాం, అయిపోయింది. మళ్ళీ కొత్త స్టంట్ అన్న. ఇది కేసు కూడా ఉంది. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళే చూసుకుంటారు, మాకెందుకు? నేను జస్ట్ పోలీసు వాళ్ళు పంపనీకే. అంత కష్టపడి ఇల్లు కట్టుకొని అన్న, ఇగో గీడ వరకు అన్న ఎంఆర్ఓ వచ్చి హద్దు చూపించి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయము, పోలీసు వాళ్ళకి ఇస్తాం అంతే. వీడియో. మీరు మీ పని చేసుకోండి, ఇక మాకు సంబంధం లేదు. అది పోలీసు వాళ్ళు పంపమంటే పంపిస్తాను నేను అంతే.
పోలీసులు రమ్మని.
అది రోడ్డు, అది రోడ్డు ఒకటి మా గవర్నమెంట్ స్థలం. ఈ ప్రైవేట్ గా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను. మేము 30 ఏళ్ళ కింద అలాంటి బొందు ఉండే, 30 ఫీట్ల బొందు ఉండే. ఈ 30 ఏళ్ళ కింద మేము మెల్లమెల్ల గుడుపుకుంటా గుడుపుకుంటా మాకు 898 సర్వే నంబర్లో పట్టాలు ఇచ్చిండ్రు. ఆ పట్టాలు ఉన్నాయని మాకు ఇటు పక్క రోడ్డు ఉన్నది, అటు పక్క రోడ్డు ఉన్నది. అటు పక్క మొత్తం మేము గుడుపుకుని వచ్చినాక ఇవాళ తయారు రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు అది 1019 నంబర్ రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చి ఈడ పెట్టుకొని వచ్చి కడతాను. అదే ఈ సర్వే నంబర్ 898.
మున్సిపాలిటీ పర్మిషన్ ఎట్లా వచ్చింది వాళ్ళకు? అమ్మా.
అంటే వీళ్ళకి పర్మిషన్ లేని ఇల్లు ఎట్లా కట్టిల్లు?
పర్మిషన్ లేదు. అడుగుతాను.
ఆగరాదే అని.
మున్సిపాలిటీ పర్మిషన్ లేదు. ఇంత కన్స్ట్రక్షన్ అయితే ఆగే, అది
ఆయనకు ఇందిరమ్మ ఇల్లు, ఆయనకు ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇల్లు ఆయన ఒక బాలాజీకి వచ్చింది ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు. ఇది వేరే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆయన పేరు మీద ఈయన కడతాడు. బాలాజీకి అసలు ఈ ఇంటికి సంబంధమే లేదు, ఈడ కడతాడు ఆ స్థలం.
మున్సిపాలిటీలో మన కంప్లైంట్ చేసిల్లా మీరు?
కంప్లైంట్ చేసినాం, మున్సిపాలిటీ కంప్లైంట్ చేసినాం, మన గ్రీవెన్స్ వెళ్ళి ఇచ్చినాం. వచ్చిన అది ఆల్రెడీ వచ్చి ఆఫ్ చేసిండ్రు. వచ్చి ఆఫ్ చేసిండ్రు. ఆఫ్ చేస్తే అది ఇది గవర్నమెంట్ ప్రైవేట్ కానీ సర్వర్ వచ్చింది, సర్వర్ పంపించింది ఎంఆర్ఓ. ఎంఆర్ఓ పంపించింది గవర్నమెంట్ స్థలం ఇది, నువ్వు కట్టొద్దు అని బాలాజీని అన్నాడు. మళ్ళీ తర్వాత ఈయన పేరు మన ఆర్ఐ ఉన్నాడు, ఆర్ఐ ఉంది. ఆయన లోపల లోపల ఏం మాట్లాడుకున్నా తెలియదు. ఆయన ఎంఆర్ఓ తోటి ఈ లెటర్ ఇప్పించినాడు. ఇది 1019 సర్వే నెంబర్ అని ఈ లెటర్ ఇప్పించినాడు. ఇది మన 898 సర్వే నెంబర్. ఇది మా ప్లాట్లు ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ప్లాట్లు ఇవి. ఇవి నిన్న ఇవాళ వచ్చింది కాదు.
నిర్లక్ష్యం వల్లనే ఇది కట్టిందంటావా?
నిర్లక్ష్యం వల్లనే ఒక ఆర్ఐ, ఒక ఎవరు దసాది రామరెడ్డి ఆయన చేయబట్టి ఒక మన చెరకవల్లి శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంట్లో పని చేస్తారు. చెరకవల్లి శ్రీనివాసరెడ్డి కిషన్ కార్పొరేటర్, అంటే కిషన్ అంటే ఈ కిషన్ కాదు, మన నెక్కొండ కిషన్. ఆ నెక్కొండ కిషన్ మన చెరకవల్లి శ్రీనివాసరెడ్డి, ఈ ఇద్దరు వల్లనే మొత్తం ఇదంతా పైసలు ఇచ్చి చెప్పిస్తాను ఆర్ఐతో.